Hey guys, welcome back to my YouTube channel. Basically చాలా మందికి ప్రాపర్ పుషప్స్ చేయడం రాదు, చాలా కష్టపడుతూ ఉంటారు. సో ఈ వీడియోలో మనం దాన్ని బ్రేక్ డౌన్ చేద్దాం. అది ప్రాపర్గా ఎలా చేయాలి, దాని ఫామ్ అండ్ అలానే ఎన్ని టైప్స్ ఆఫ్ పుషప్స్ ఉంటాయి, నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. జిమ్లోకి వెళ్ళి నేర్చుకుందాం పదండి. సో గైస్, ఇప్పుడు మనం పుషప్స్ని మాస్టర్ చేయాలంటే వాటికి 3 వేరియేషన్స్ ఉంటాయి. ఫస్ట్ బేసిక్గా వాల్ పుషప్స్ చేయాలి, అండ్ తర్వాత నీ పుషప్స్, అండ్ తర్వాత మనము ఫుల్ పుషప్స్ చేయాలి. సో ఇప్పుడు మనం ఈ మూడింటిని ఎట్లా మాస్టర్ చేయాలో చూద్దాం స్టెప్ బై స్టెప్, పదండి. బేసికల్లీ ఇప్పుడు మనం వాల్ పుషప్స్ చేయడానికి మనకి chest లెవెల్లో పెట్టాలి అండ్ అలానే మన షోల్డర్ విడ్త్లో ఉండాలి. ఇప్పుడు మన లెగ్స్ ఇట్లా ఒక టింకల్ తీసుకోండి, 2 3 స్టెప్, అండ్ అలానే ఇట్లా ఎలివేట్ చేయండి. ఎలివేట్ చేసినాక ప్రాపర్గా చేయాలి. మీరు ఎక్కడన్నా కొంచెం మిస్టేక్ చేసినా సరే మీకు షోల్డర్ పెయిన్ కానీ లేదంటే ఏదో ఒకటి పెయిన్ వస్తూనే ఉంటుంది. సో ఇలా మనం ప్రాపర్ గా చేయాలి వాల్ పుషప్స్ అనేది. తర్వాత నీ పుషప్స్ ఎలా చేయాలో చూద్దాం పదండి. సో ఇప్పుడు మనం నీ పుషప్స్ చేయాలంటే సో ఫస్ట్ మనం ప్రాపర్ గా నీస్ మీద కూర్చోవాలి. అండ్ తర్వాత మనం ఫ్రంట్ కి ఇట్లా వచ్చి మన నీస్ ని లాక్ చేయాలి. అండ్ తర్వాత మనం ఇట్లా బెండ్ అయ్యి కొద్దిగా వెనకాలకి అనుకొని ఇట్లా సింపుల్. దీంట్లో కామన్ మిస్టేక్ చేసేది ఏంటంటే లెగ్స్ ని లాక్ చేయరు ప్రాపర్ గా. సో దానివల్ల మూమెంట్ అనేది కరెక్ట్ గా రాదు అండ్ ఓవర్ గా ముందరికి వెళ్తూ ఉంటారు చాలా మంది. సో వాటిని మనం ప్రాపర్ గా చేస్తూ ఉండి ప్రాక్టీస్ చేయాలి. సో మనం అలా ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ మనకు ఫుల్ పుషప్స్ వస్తూ ఉంటాయి. రోజు ట్రై చేయండి 1-2 ఫుల్ పుషప్స్. సో ఇప్పుడు మనం ఫుల్ పుషప్స్ ఎలా చేయాలో ప్రాపర్ గా నేర్చుకుందాం పదండి. సిగ్గా ఇప్పుడు మనం ఫామ్ నేర్చుకోవాలి. దానికి ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే మన లెగ్ అండ్ అలానే హ్యాండ్ పొజిషన్. హ్యాండ్ ఇంకా
అండ్ హ్యాండ్ ఎప్పుడు chest లెవెల్లో ఉండాలి.
అండ్ అలానే దాని విడ్త్ కూడా మన chest విడ్త్లోనే ఉండాలి, I mean shoulder విడ్త్లో ఉండాలి. అండ్ ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మన హిప్స్ ఎప్పుడు డౌన్ కావద్దు, ఇట్లా ఫార్వర్డ్ ఉండాలి. అండ్ నెక్ కూడా మరీ ఇట్లా అప్ ఉండద్దు, ఇట్లా ఫ్రంట్ అని ఉండొచ్చు, లేదంటే ఇట్లా డౌన్ ఉన్నా ఏం కాదు, కానీ ఇట్లా ఫుల్ అప్ ఉంటే మన నెక్ పెయిన్ వస్తుంది. సో ఇప్పుడు చూడండి ఎట్లా చేయాలో. సో బేసికల్గా చాలా మంది ఒక 2 to 3 4 push-ups దగ్గరికి అయిపోతారు, వాళ్ళకి స్ట్రెంత్ ఎనర్జీ ఉండదు. సో అలాంటి వాళ్ళకి ఇట్లా రెసిస్టెంట్ బ్యాండ్స్ తోటి సపోర్ట్ తీసుకొని చేయొచ్చు. ఎలా చేయాలో మీకు నేను వీడియో చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో హ్యాండ్స్ కి చూడండి, చూపిస్తాను చూడండి. సో నార్మల్గా ఇట్లా ఉంటది, ఇట్లా తీసుకొచ్చేసి లోపలికి వెళ్ళి తెచ్చుకోవాలి, మన షోల్డర్ దగ్గరికి వేసుకోవాలి, సరిపోతుంది కరెక్ట్.
సో అది షోల్డర్ లెవెల్ కాదనమాట, మన ఎల్బో లెవెల్లో వేసుకోవాలి. అది మనకి chest కి సపోర్ట్ ఇస్తుంది, పై
మనకి సపోర్ట్ ఇస్తుంది, లైక్ మన chest పైకి పుష్ చేస్తుంది చూడండి.
సో దీనివల్ల మనం చాలా కొద్దిగా రెప్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇలా మనం చేస్తూ ఉంటే ఒక వన్ మంత్ మనకి ఈజీగా మనం ప్రో అయిపోతాం. నార్మల్ పుషప్స్లో చాలా Push-ups ఉంటాయి, వాటి గురించి నేను ఇలా డిస్ప్లే చేస్తాను మీకు. చూడండి ఎన్ని టైప్స్ ఆఫ్ Push-ups ఉన్నాయో. ఇప్పుడు వీడియో చూసారు కదా మీరు, మీరు ప్రాపర్గా పుషప్ చేయడం నేర్చుకున్నారు అనుకుంటున్నా. So for more fitness content please like, share and subscribe. Video ఏం చేయాలో కమెంట్ చేయండి కమెంట్ సెక్షన్లో. బాయ్.